Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఆదివారం పరిశుద్ధ దినమున మనందరం కూడా సంఘముగా దేవుని మందిరంలో కూడి దేవుని ఆరాధించినట్లుగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క నూతన దినం కొరకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. రెండవ దినవృత్తాంతాల గ్రంథాన్ని మనం వరుసగా ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము రెండవ దినవృత్తాంతములు 23వ అధ్యాయము 16వ వచనం నుండి 24వ అధ్యాయము 16వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 24వ అధ్యాయము 12వ వచనం నుండి 14వ వచనం వరకు చదువుకుందాం. అప్పుడు రాజును యెహోయాదాయును యెహోవా మందిరపు పనిచేయవారికి దానినిచ్చి యెహోవా మందిరమును బాగు చేయుటకై కాసేవారిని, వడ్లవారిని, యెహోవా మందిరమును బలపరచుటకు ఇనుప పని ఇత్తడి పని చేయువారిని కూలికి కుదిర్చిరి. ఇలాగున పనివారు పని జరిగించి సంపూర్తి చేసిరి. వారు దేవుని మందిరమును దాని యథాస్థితికి తెచ్చి దాన్ని బలపరిచిరి. అది సిద్ధమైన తర్వాత మిగిలిన ద్రవ్యమును రాజునొద్దకును యెహోయాదా యొద్దకును తీసుకుని రాగా వారు దాని చేత యెహోవా మందిరపు సేవయందు ఉపయోగపడినట్లును దహన బలులు నర్పించుటయందు ఉపయోగపడినట్లును ఉపకరణములను, గరిటెలను, వెండి బంగారముల ఉపకరణములను చేయించిరి. యెహోయాదా యున్నన్ని దినములు యెహోవా మందిరములో దహన బలులు నిత్యమును అర్పింపబడెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా యోవాషు సంస్కరణ, జోఆష్ రిఫార్మ్. నేటి వాక్య భాగం యొక్క సారాంశం మనం గమనించినట్లయితే, అతల్య చనిపోయిన తర్వాత ఆమె చనిపోయినప్పటికీ ఆమె వారసత్వము యూదా అంతటా కొనసాగినట్లుగా లేఖనాల్లో మనం చదువుతాం. యోవాషును రాజుగా స్థాపించిన తర్వాత దేశానికి దైవభక్తిని తిరిగి పునరుద్ధరించడానికి, అంతర్గత సంస్కరణ తీసుకురావడానికి యెహోయాదా తన ప్రయత్నాలన్నింటినీ చేసినట్లు వాక్యంలో మనం చదువుతాం. యెహోయాదా మార్గదర్శకత్వంలో యోవాషు ఎంతో న్యాయంగా పరిపాలన కొనసాగించాడు. అతనికి చాలామంది పిల్లలు పుట్టారు. తుడిచిపెట్టుకుపోయేటువంటి దశకు చేరుకున్నటువంటి దావీదు వంశాన్ని అతను కొనసాగించినట్టుగా ఈ అధ్యాయంలో మనం చదువుతాం.
అతల్య పాలనలో దెబ్బతిన్నటువంటి ఆలయాన్ని తిరిగి కట్టే ప్రయత్నాన్ని యోవాషు ఆయన కొనసాగించినట్లుగా, దానికి ఆయన నాయకత్వం వహించినట్లుగా ఈ లేఖన భాగం తెలియజేస్తుంది. ప్రజల యొక్క అంకిత భావం ద్వారా ఆలయము పునరుద్ధరించబడమే కాకుండా విలువైనటువంటి మరియు పవిత్రమైనటువంటి పాత్రలతో అది భర్తీ చేయబడ్డట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే 23వ అధ్యాయం 16 నుండి 24వ అధ్యాయం 3వ వచనం వరకు నిరీక్షణ లేనట్లుగా లేదా ఆశ లేనట్లుగా అనిపించినప్పటికీ కూడా దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడం ఎప్పటికీ ఆపడనేది ఈ లేఖనం మనకు గుర్తు చేస్తుంది. దేవుడు తన యొక్క ఉద్దేశాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు అనేది మనం లేఖనాల్లో చూస్తాం. కాబట్టి మన ప్రస్తుత వాస్తవికత ఒక చీకటి సొరంగం గుండా నడుస్తున్నట్లు అనిపించినప్పటికీ మనం వెలుగులోకి వచ్చే సమయం ఖచ్చితంగా వస్తుందని మనం నిరీక్షించాలి. దేవుడు మనల్ని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టకుండా ఆయన మనకు తిరిగి పునరుద్ధరిస్తాడనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. అధర్మాన్ని విడిచిపెట్టి మనలో మరియు మన సమాజంలో విచ్ఛిన్నమైన వాటిని పునరుద్ధరించడం ద్వారా దేవుడు మనకు సంస్కరించేటువంటి రోజు కోసం మనల్ని మనం సిద్ధం చేసుకోవాలనేది ఈ లేఖనం మనకు తెలియజేస్తుంది. అప్పుడు ఆ రోజు వచ్చినప్పుడు మనం సిగ్గుపడకుండా దేవుని కొరకు మనం స్థిరపరచబడగలుగుతామనేది లేఖనంలో మనం చదువుతున్నాం. ఇందులో మనం నేర్చుకునేటువంటి పాఠం మనం ఆలోచన చేస్తే 24వ అధ్యాయం 8 నుండి 14 వచనాల్లో మంచి ఉద్దేశాలను అమలు చేయడానికి ఆచరణాత్మకమైన జ్ఞానం ఎంతో అవసరం. ఆలయాన్ని పునరుద్ధరించాలనే యోవాషు ప్రణాళిక అది విఫలమైనప్పుడు అతను కారణాన్ని పరిశీలించాడు. నిధులను ఎలా సేకరించాలో మరియు సేకరించిన నిధులను ఎలా ఉపయోగించాలో తగినన్ని ఏర్పాట్లు ఆయన చేశాడు. దానికి తగిన విధమైనటువంటి సర్దుబాటు ఆయన చేసినట్లు లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మన అనుదిన జీవితంలో కూడా మనం ఏ రీతిగా మన యొక్క జ్ఞానాన్ని మనం కనపరచాలో, మనము ఉద్దేశాలను ఎలా అమలుపరచాలో మనం తెలుసుకోవాలనేది యోవాషు జీవితం మనకు జ్ఞాపకం చేస్తుంది. మనం ఇంకా తెలివిగా వ్యవహరించి మంచి ఉద్దేశాలు మనం నెరవేర్చే వారంగా ఉండాలి అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ ఉద్దేశాలను మనం ఇతరులను ఆశీర్వదించేటువంటి వాస్తవికతగా మార్చడానికి ఒక మార్గాన్ని మనం కనుగొనే వరకు మనం విభిన్నమైనటువంటి విధానాలను ప్రయత్నిస్తూ ఉండాలి అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. దేవుడు మనకిచ్చినటువంటి మంచి ఉద్దేశాలు నెరవేర్చడానికి తగు విధంగా మనం ప్రయత్నాలు కొనసాగింప చేయాలనేది లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు మనందరం కూడా మన జీవితాల్లో దేవుడు మనల్ని పునరుద్ధరించేవాడు అనే విషయాన్ని గుర్తుంచుకొని ఆశ లేనటువంటి పరిస్థితుల్లోనూ దేవుడు మనకు ఆశను చిగురింప చేయగలడు అనేటువంటి నమ్మకంతో మనం కొనసాగుతూ మన జీవితాల్లో మంచి ఉద్దేశాలు మనం నెరవేర్చబడేటట్లు చూడాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మనం దేవుని మహిమ కోసము మన ఉద్దేశాల్ని మనం పెంపొందించుకొని ఆయన మహిమ కొరకు మనం జీవిస్తూ దేవుని కార్యాలు మన జీవితాల్లో జరిగేలాగా, మన ద్వారా సమాజం సంస్కరించబడేలాగా, సమాజానికి ఆశీర్వాదం కలిగేలాగా మన మార్పును కోరుకోవాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో దేవుడు మనల్ని ఇంకా సంస్కరించి, సరిచేసి, ఆయన చిత్తానుసారంగా మనల్ని మలిచి దేవుని మహిమ కొరకు దేవుడు మనల్ని నిలబెట్టి వాడుకున్నట్లుగా దేవునికి మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు. నీ మహిమ కోసం మేము మంచి ఉద్దేశాలను పెంపొందించుకోవడానికి మాకు సహాయం చేయండి. అన్ని విషయాల్లో ప్రభు మేము మంచిని చేయడానికి మమ్మల్ని మేము అంకితం చేసుకునే విధంగా నీ కృప మాకు చూపమని, మీ సహాయంతో మమ్మల్ని నడిపించమని, మీ చిత్తాన్ని బట్టి స్థిరపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.